మే 4 అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఒక పండుగ రోజు. సినిమా ఇండస్ట్రీ పెద్ద దిక్కు శ్రీ దాసరి నారాయణరావు గారు పుట్టినరోజు ఇండస్ట్రీ అంతా కన్నుల పండుగగా చేసుకునే వాళ్ళం. ఈరోజు ఆ మహాగురువు దాసరి నారాయణరావు గారు లేని లోటు మనం ఇండస్ట్రీ అంతా కూడా శోక సముద్రంలో ఉన్నట్టుగా ఉంది. కానీ ఏది ఏమైనా ఆయన ఆశయాలకి, ఆయన యొక్క ఆలోచనలకి అనుగుణంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న కార్మికుల సోదరులు, నాయకులు అందరూ కూడా పనిచేసే విధంగా ముందుకెళ్లాలని, ఆయన యొక్క ఆశయాలు ఎప్పుడూ కూడా మన కళ్ళ ముందే ఉండే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ చిత్రపురి కాలనీకి దాసరి నారాయణరావు గారు చేసిన కృషి ఎంతగానో ఉంది. ఆయన చేసిన ఫౌండేషనే ఈరోజు ఎంతమంది వేల మంది కార్మికులకు నివాసం ఉండటానికి ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా చిత్రపురి కాలనీకి ఎంతో ఉపయోగపడ్డారు. కానీ ఈరోజు ఇండస్ట్రీ అంతా కూడా ఏదేమైనా గట్టిగా చెప్పగలం, ఆయన ఉంటే ఈరోజు ఇంటికి వెళ్ళి ఒక పండుగ దినంగా ఉండేది. అక్కడ అందరికీ ఒక భోజనాలు పెట్టడం కానీ ప్రతి ఒక్క ఇండస్ట్రీ అందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు, అందరం అక్కడ కలుసుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఇండస్ట్రీకి ఆ పెద్ద దిక్కు లేకుండా పోయింది అనడానికి దాసరి గారు లేని లోటే కనపడుతుంది. ఏది ఏమైనా దాసరి గారు ఎప్పుడు కూడా ఆ దేవుని దగ్గర ఉన్నా కానీ ఆయన ఆశీస్సులతో ఇండస్ట్రీ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.
ఈరోజు దాసరి గారి జన్మదినం మే 4 అంటే ఇండస్ట్రీ పండుగ రోజు. నిజంగా గురువుగారు 24 క్రాఫ్ట్లో ఏ వ్యక్తి వెళ్ళినా ఆయనకున్న గొప్పతనం పేరు పెట్టి పిలిచి మళ్ళీ పలకరిస్తారండి. అది ఆయనకున్న వ్యక్తిత్వం, గొప్పతనం. అందుకే ఇండస్ట్రీ పెద్ద దిక్కయ్యారు. ఇలాంటి వ్యక్తి చనిపోయినా అందరి గుండెల్లోనే బ్రతికే ఉంటాడు, మన మధ్య ఎప్పుడూ ఉంటాడు. ముఖ్యంగా చిత్రపురి కాలనీలో ఆయన ఒక ఆత్మ ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. కారణం, మనమందరం బాగుండాలి, ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనకి అందించాలి అని ఆయన ఎప్పుడు మన మధ్యనే ఉంటాడు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఇక్కడున్న జీవితకాలం ఇండస్ట్రీ వాళ్ళందరూ ఎప్పటికీ జరుపుకుంటూనే ఉండాలి, ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.